Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో ప్రజల నుంచి ముప్పై రెండు వినతులు వచ్చాయని Tirupati నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ చరణ్ తేజ్ రెడ్డి తెలిపారు. Tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా సుమారు ముప్పై రెండు మంది వివిధ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రాలు అందించారు. అందులో ముఖ్యంగా కొర్లగుంటలో డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలని, ప్రజలకు వైద్య పరీక్షలు చేయించాలని కోరారు. ప్రభుత్వ ఇంటి కోసం దరఖాస్తు చేసుకున్నామని ఆ నగదు ఇప్పించాలని, రోడ్డు విస్తరణకు తమ స్థలం తీసుకున్నారని టీడీఆర్ బాండ్లు ఇప్పించాలని, ఓ వ్యక్తి డీకేటీ స్థలంలోని కాలువపై అక్రమంగా ఇళ్లు నిర్మిస్తున్నారని ఆపు చేయాలని, సుబ్బారెడ్డి నగర్లో డ్రైనేజీ కాలువ కోసం తవ్విన గుంతలు పూడ్చాలని, గొల్లవానిగుంట, రాజీవ్ నగర్లలో డ్రైనేజీ కాలువలు ఏర్పాటు చేయాలని, గరుడవారధి పిల్లర్ ఇరవై నాలుగు వద్ద గుంత పూడ్చాలని, పాత రేణిగుంట రోడ్డు రిలయన్స్ మార్ట్ వద్ద చెత్త వేస్తున్నారని నివారించి శుభ్రంగా ఉంచాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor Yuva Anvesh Reddy, revenue officer Sethumadhav, Ravi, veterinary doctor Nagendra, fire officer Srinivasulu Reddy, డిఈలు, ఏసీపీలు, sanitary సూపర్వైజర్లు తదితరులు పాల్గొన్నారు.